శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీరాముడు భగవతి జగదంబిక గురించి చెప్పమని నారద మునీంద్రులను అడిగారు. నారదుల వారు చెప్పిన సమాధానం గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. శ్రీరామ, శ్రద్ధగా విను. ఆ దేవి ఆద్యాశక్తి, కోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ జనని దయవలనే అన్ని కోరికలు సిద్ధిస్తాయి. ఆమెను ఆరాధించడమే తడవుగా అన్ని బాధలు దూరమై సకల శుభాలు చేకూరుతాయి. బ్రహ్మ మొదలైన సమస్త ప్రాణులందరికీ కూడా ఆ దేవియే కారణం. ఆ శక్తి లేకపోతే ఎక్కడ ఏ ప్రాణి అయినా కదలలేదు. వారిలో చలనమనేదే ఉండదు. నా తండ్రి బ్రహ్మ సృష్టి చేశారు, విష్ణువు పరిపాలిస్తారు, శంకరుడు సృష్టి అంతంలో అందరినీ సంహరిస్తారు. వారిలో ప్రకాశించే ఈ మంగళమయ ప్రకాశము ఆ దేవియే. సత్ అసత్తులతో కూడిన ఈ మూడు లోకాలన్నిటినీ పరిపాలించేది ఆ దేవియే. సృష్టికి ఆ భగవతి జగదంబిక తప్ప వేరెవ్వరూ కారణం కాదు. ఆమె తన శక్తిని తాను రెండు భాగాలుగా విభజించుకున్నది. అందులో ఒక భాగం పురుషునిగా, మరి ఒక భాగం స్త్రీగా మార్చుకుంది. ఆ పరమపురుషుడితో కలిసి ఈ జగత్తును సృష్టించింది. ఆ పరమపురుషుడి ఆనందం కోసమే సృష్టి స్థితి సంహార కార్యములన్నీ చేస్తూ ఉంటుంది. ఇది యుగం ఆరంభమైనప్పటి విషయము. ఆ సమయంలో ఈ కళ్యాణి నిర్గుణగా పిలువబడింది. దాని తరువాత ఈ దేవి అన్ని రూపాలను గుణాలను అలంకరించుకొని మూడు లోకాలను సృష్టించింది. దాని తర్వాత మొట్టమొదట బ్రహ్మాది దేవతలందరినీ సృష్టించి వారికి శక్తిని ప్రసాదించి వారి బాధ్యతలను నేర్పించింది. ఆ ఈ దేవి గురించిన జ్ఞానము పొందిన మనిషి ఎవ్వరైనా సరే మృత్యువు, జననము వీటి బారిన పడకుండా సంసార బంధములన్నిటి నుంచి విముక్తి పొందుతారు. ఆ దేవి గురించి తెలుసుకోవటం ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. ఆమె ఈ వేదములన్నిటినీ కూడా సృష్టించింది. బ్రహ్మ మొదలైన మహానుభావులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క రూపముతో ఆ దేవిని తలుస్తుంటారు. ఎవరు ఎలా పిలిస్తే ఆ దేవి అలాగే పలుకుతుంది. ఎవరు ఎలా తలిస్తే ఆమె అలాగే వరాలిస్తుంది. నేను ఆ దేవి గురించి ఎంతని వర్ణించగలను? ఆ దేవి గురించి తెలుసుకోదగిన మానవుడు ఎవ్వరూ ఈ భూమి మీద లేరు. అక్షరమాలలో ఆకారము నుండి క్షకారము వరకు మొదలైన అక్షముల అక్షరములన్నిటితో కూడా ఆ దేవియే నిండి ఉన్నది. అన్నిటిలోనూ ఆమె నామాలే ఉన్నాయి.
ఆమె గురించి వర్ణించడం అసంభవం. మనకి ఆమె గురించి తెలుసుకోవాలన్న కుతూహలం ఉండటం నిజంగా మన అదృష్టం. ఈ మాటలు నారద మునీంద్రుడు అనగా, నారద మునీంద్రుడు ఇలా చెప్పిన మాటలు విని శ్రీరామచంద్రుడు ఆయనని ఇలా అడుగుతున్నారు. శ్రీరామచంద్రుడు నారద మునీంద్రుడిని ఏమడిగారు? ఆయన తిరిగి సమాధానం ఎలా చెప్పారు? ఆ దేవి వ్రతాన్ని వాళ్ళు ఎలా ఆచరించారు? ఇవన్నీ తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. ఆన్ చేసుకొని మీరు గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ కథ విన్నాక మీ విలువైన అభిప్రాయం ఏదో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.